అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగ్గయ్యపేట బట్టల కొట్లు, రెడీమేడ్, శారీ షాప్స్ మొత్తం కూడా జగ్గయ్యపేటలో తాతయ్య గారికి అందరికీ నమస్కారం చెప్తూ అసోసియేషన్ తరపు నుంచి బట్టల కొట్లు అన్ని రకాల వ్యాపారస్తులు అందరూ కూడా నమస్కారం చేస్తున్నారు తాతయ్య గారికి ఫస్ట్. రెండోది ఏంటంటే తాతయ్య గారు, ఇవాళ మా బాధ ఏంటంటే షాపింగ్ మాల్లు పెద్ద పెద్దవి రావటం, వాళ్ళు ఆల్రెడీ ఫుడ్ సరుకు అంటే దాని ఒక స్టాక్ బట్ట తీసుకొచ్చి మరి వాళ్ళు ఎక్కడి నుంచో గుజరాత్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు అమ్మటం జరుగుతుంది. కొద్ది వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. జగ్గయ్యపేటలో పుట్టాం, జగ్గయ్యపేటలో వ్యాపారాలు చేసుకుంటున్నాం, మేము ఎక్కడికి ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. కావటం వల్ల షాపింగ్ మాల్స్ అన్నీ కూడా జగ్గయ్యపేటలో మెయిన్ మెయిన్ సిటీలు అంటే అది వేరు, కానీ జగ్గయ్యపేట కొద్దిది. ఈ కొద్ది దానిలో షాపింగ్ మాల్ తీసుకొచ్చి తక్కువ ధరకి బట్టలు కూడా ఈ పాతవి, ఆ పాత బట్టలు తీసుకొని వచ్చి ఇక్కడ జగ్గయ్యపేటలో అమ్మటం స్టార్ట్ చేశారు. దానివల్ల అన్ని వ్యాపారాలు అందరికీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జగ్గయ్యపేటలో ఇవాళ ఈ స్టేజీకి వచ్చారంటే అద్దెలు కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక, అలానే గుమస్తాలు కట్టలేక ఇవాళ చాలా బాధపడుతున్నారు. ఇవాళ ఈ రకమైనటువంటి బాధలు పడటం అందరు కలిపి ఒక వంద కొట్లు ఉన్నాయండి జగ్గయ్యపేటలో. ఈ వంద కొట్లోళ్ళు కనీసం ఇరవై వేలకు మించుంది అద్దె. ఆ ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క గుమస్తాకి ఎనిమిది వేలు పదివేలు ఉందండి. కరెంటు బిల్లు రెండు మూడు వేలు వస్తుంది. నెలసరి ఆదాయం మరి సంపాదించుకోకపోవటం కన్నా కూడా లాస్ వస్తుంది. కాబట్టి అందరూ చాలా నిరసన తెలియజేస్తూ మీ అందుకు ఇవాళ ఈ రకంగా అందరూ కూడా యూనిట్కి ఒక కమిటీ ఏర్పడి ఈ కమిటీ వాళ్ళందరూ కూడా ఈ నిరసన తెలియపరచడానికి కోసం మాళ్ళు పెట్టి ఆ మాళ్ళు సందర్భంగా మనకు వచ్చే నష్టం లాభం రెండు రకాలుగా. మెయిన్ ఏంటంటే కొద్ది వాళ్ళు బతకటం కష్టంగా ఉంది కాబట్టి మా అందరం దయించి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకేనా?
మీడియా మిత్రులకి ముందుగా నమస్కారం. ఈ మాల్స్ పెట్టడం వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు ఉపాధి కోల్పోయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. కావున ఈ మాల్స్ రాకుండా ఇప్పుడున్న వాటిని తీసేసి భవిష్యత్తులో ఏవి రాకుండా చేయాలని చెప్పి మా మనవి.
ఇంకొకరు చెప్పండి.
అందరికీ నమస్కారములండి.
ఈరోజు జగ్గయ్యపేటలో మాల్స్ ఉండటం వలన జగ్గయ్యపేట బట్టల కొట్టులు కానీ రెడీమేడ్ షాపులు కానీ వ్యాపారం చేయలేని పరిస్థితి ఉందండి. చాలా ఘోరంగా రేట్లు అమ్ముతున్నారు మాల్స్ వాళ్ళు. ఇక్కడ బట్టల కొట్టు డెబ్బై ఎనభై కొట్లు ఉన్నాయి. మొత్తం కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒకటే కోరిక మాది, ఉన్న మాల్స్ మొత్తం తీసేయాలి, కొ- కొ- కొత్తవి వచ్చే రానికుండా చేయాలని. ఈరోజు మీ షాపులన్నీ మూసేసి మా వ్యాపారాలను మూసేసుకొని ధర్నాగా బయలుదేరాము. ఇలా మా సమస్యని ఇలా శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు చెప్పడానికి వచ్చాము. నెక్స్ట్ తదుపరి కార్యక్రమం ఏంటనేది కార్యాచరణ మళ్ళీ సభ్యులందరూ కూర్చొని నిర్ణయించుకొని నెక్స్ట్ కూడా మళ్ళీ దీన్ని ముందుకు తీసుకెళ్తామని అనుకుంటున్నాము.
వద్దు వద్దు, మాల్స్ వద్దు, మాల్స్ వద్దు, షాపింగ్ మాల్స్ వద్దు, తీసేయాలి షాపింగ్ మాల్స్ వెంటనే, షాపింగ్ మాల్స్ వెంటనే, తీసేయాలి షాపింగ్ మాల్స్ వెంటనే, తీసేయాలి షాపింగ్ మాల్స్ వెంటనే. వద్దు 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 వద్దు, షాపింగ్ మాల్ వద్దు, షాపింగ్ మాల్ తీసేయాలి.